హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలోనే విద్యార్థులకు ఒంటిపూట బడులకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఈ తేదీ నుండి ఒంటిపూట బడులు ప్రభుత్వం కీలక నిర్ణయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో ఈసారి ఒంటిపూట బడులు కాస్త ముందుగా ప్రారంభమయ్యే అవకాశం ఉందా అంటే అవుననే సంకేతాలను కనిపిస్తున్నాయి. ఇక ఈ ఏడాది మార్చి కూడా రాకుండానే ఎండలు దంచి కొడుతున్నాయి. ఇక మిడ్ సమ్మర్ని తలపించేలా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉదయం తొమ్మిది దాటితే చాలు సూర్యుడు యాక్షన్లోకి దిగుతున్నాడు. దీంతో స్కూళ్లకు వెళ్లే విద్యార్థులు వేడి ఉక్కపోతతో అల్లాడుతున్నారు. దీంతో ఒంటిపూట బడుల ప్రస్తావన వచ్చేసింది. అధికారులు కూడా ఈ అంశాన్ని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్ళినట్లు సమాచారం. అయినా ప్రతి ఏటా మార్చి పదిహేను నుంచి ఇరవై మధ్యన ఒంటిపూట బడులు ప్రారంభం చేస్తారు. అయితే ఎండల దృష్ట్యా గత ఏడాది ముందుగానే half day schools ప్రారంభించారు. ఇక ఈ ఏడాది కూడా అలానే ముందుగా స్టార్ట్ చేయాలని విద్యార్థి సంఘాలతో పాటు తల్లిదండ్రులు కూడా కోరుతున్నారు. విద్యార్థుల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం త్వరగా అధికారిక ప్రకటన చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇక మార్చి పదవ తేదీ నుంచి ఒంటిపూట బడులు ప్రారంభించాలనే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు అనధికారికంగా తెలిసింది. ఇక వాతావరణ శాఖ అధికారులు సైతం రాబోయే రోజుల్లో ఎండల తీవ్రత పెరుగుతుందని ఇప్పటికే ప్రకటించారు. ఎండల దాటికి వడదెబ్బ, డీహైడ్రేషన్ బారిన పడే అవకాశం ఉన్న నేపథ్యంలో పిల్లల విషయంలో ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఇక స్కూళ్ళల్లో కూడా వేసవి నేపథ్యంలో పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని విద్యాశాఖ అధికారులకు ప్రభుత్వం సూచించింది.